నమస్తే అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. నేను ఈరోజు మీ ముందుకి మారుతి Vitara Brezza ZXi plus top end కార్ని తీసుకొచ్చేసానండి. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. కార్ వచ్చేసి 2022, complete showroom track car అండి. Well maintain, good condition car and interior, exterior మంచి కండిషన్లో ఉందండి. 22 model, top end car, petrol engine car అండి. కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉందండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. ఈ కార్ ప్రైస్ వచ్చేసి 8,80,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గుతుంది. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే కార్ని టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా చూసుకో. ఇంటీరియర్ కూడా చాలా వెల్ మెయింటైన్ ఉంది. వెల్ మెయింటైన్, గుడ్ కండిషన్ అని చెప్పుకోవచ్చు. ఇంటీరియర్ అంత నీట్గా ఉంది, ఎటువంటి వర్క్ లేదండి. ఒక్కసారి చెక్ చేసేసండి. సో డాష్ బోర్డ్ కూడా చూసుకోండి, చాలా నీట్గా ఉంది. మనకు ఇందులో touch screen, steering controls, top end car కాబట్టి అన్ని ఫీచర్స్ ఇచ్చేసారు. పుషప్ స్టార్ట్ బటన్ కూడా ఇచ్చేసారు. కేవలం 27,000 kilometers driven only అండి కార్ అయితే. ఈ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసేయండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా మల్టిపుల్ కార్స్ అవైలబుల్ ఉన్నాయండి. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.